ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో శ్రీమద్ భగవద్గీత భాష్యం అందులో ద్వితీయోధ్యాయ 33 గురించి తెలుసుకోబోతున్నాం. కర్మ సన్యాసే ప్రాప్తేపి కర్మణ సహైవ సంసిద్ధం అస్థితాః న కర్మ సన్యాసం కృతవస్తః ఇత్యర్థః. అత న తే తత్వవిదః ఈశ్వర సమర్పితేన కర్మణ సాధనభూతేన సంసిద్ధిం సత్వసుసిద్ధం జ్ఞానోత్పత్తిలక్షణం వా సంసిద్ధం అస్థితాః జనకాదయః ఇతి వ్యాఖ్యాయే ఏతమేవ అర్థం వ్యక్తి భగవాన్ సత్యసిద్ధయే కర్మ కృతివి ఇతి స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విద్యంతి మానవః ఇత్యుక్త్వా సిద్ధిం ప్రాప్తస్య చ పునః జ్ఞాననిష్టం వక్ష్యతి సిద్ధిం ప్రాప్తో యదా బ్రహ్మ ఇత్యాదినా. తస్మాత్ గీతాశాస్త్రే కేవలాత్ ఏవ తత్వజ్ఞానాత్ మోక్షప్రాప్తిః న కర్మ సముచితాత్ ఇతి నిశ్చితః అర్థః. యథా చ అయమర్థః తదా ప్రకరణః విభజ్య తత్ర తత్ర ధర్మయిష్యాం. బాలనందిని తదేతి ఈ విషయమే అక్కడక్కడ భగవంతుడు కుర్వన్నపి న లిప్యతే కర్మ చేస్తున్నా దాని ఫలం చేత పుణ్యపాపాల చేత లిప్తుడు కాడు. నా కరోతి నా లిప్యతే జ్ఞాని అయినవాడు కర్మ చేస్తున్నా చేయనట్టే దాని చేత అతడు లిప్తుడు కూడా అని చెప్పుతాడు. ఇంకా పూర్వైః పూర్వతరం కృతం పూర్వుల చేత చాలా కాలం పూర్వం కర్మ చేయబడింది. కర్మణైవ హి సంసిద్ధమస్థిత జ్ఞానకాదయ జనకుడు మొదలైన వారు కర్మచేతనే సిద్ధిని పొందారు ఇత్యాదికం ఏది కనబడుతుందో దానిని బాగా విషయ విభజన చేసి అర్థం చేసుకోవాలి. అదెట్లు పూర్వలైన జనకాదులు తత్వవేత్తలై అయిన గుణాః గుణేషు వర్ధంతే గుణాలు గుణాలయందు ప్రవర్తిస్తున్నాయి, అవి వాటి పనులు చేస్తున్నాయి అనే దృష్టిలో కర్మచారణంలో ప్రవర్తిస్తే కూడా వారు సంసిద్ధిని పొందినది జ్ఞానం చేతనే. నిజానికి వారు కర్మ సన్యాసం చేయడానికి అవకాశం ఉన్నా కూడా కర్మతో కూడానే సంసిద్ధిని పొందారు, కర్మ సన్యాసం చేయలేదు అని అర్థం. అంతనే కాని వారు కర్మచేతనే సంసిద్ధం పొందారని అర్థం కాదు. తత్వవేత్తలు కాకపోతే ఆ జనకాదులు ఈశ్వరార్పణ బుద్ధితో చేసిన కర్మను సాధనంగా చేసుకుని సంసిద్ధిని అనగా చిత్తశుద్ధిని లేదా జ్ఞానం కలగడం అనే సంసిద్ధిని పొందారు అని వ్యాఖ్యానించాలి. అనగా ఈశ్వరార్పణ బుద్ధితో చేసిన కర్మ చిత్తశుద్ధిని కలిగిస్తుంది లేదా ఆత్మజ్ఞానం పుట్టిస్తుంది. అంతనే కాని ముక్తిని మాత్రం ప్రత్యక్షంగా ఇవ్వజాలదు. ప్రత్యక్షంగా ముక్తి ఇవ్వగలిగినది జ్ఞానం మాత్రమే అని భావం. అంతఃకరణ శుద్ధి కోసమే కర్మ చేస్తారు అని అంటూ భగవంతుని విషయమే చెప్పుచున్నాడు. స్వకర్మణా మానవః, మానవుడు తనకు శాస్త్రం విధించిన కర్మచేత పరమేశ్వరుని అర్చించి సిద్ధిని పొందుతాడని చెప్పి మళ్ళీ ఆ సిద్ధిని పొందినవాడు జ్ఞాననిష్ఠని ఎలా పొందుతాడో సిద్ధిం ప్రాప్తో యథా బ్రహ్మి ఇత్యాది కథం చెబుతాడు. దీనిని బట్టి కర్మచేత లభించిన సిద్ధి జ్ఞాననిష్ఠకి సాధనయే కాని ఇదే పరమపురుషార్థానికి ప్రత్యక్షంగా ఇవ్వజాలదని స్పష్టం అవుతుంది.